Welcome to P M nine News. మనం ఇప్పుడు ఒక పత్తికొండ నియోజకవర్గంలోని వెల్దుర్తి మండలం ఒక ప్రముఖమైనటువంటి గ్రామంలో ఒక స్కూల్లో జరుగుతున్నటువంటి తతంగాన్ని గురించి మనం చర్చించబోతా ఉన్నాం. అంతకంటే ముందు రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం మొట్టమొదటిగా ఎలిమెంటరీ స్కూలు అంటే ఐదవ తరగతి వరకు ఫుడ్ సెక్షన్ అంటే వాళ్ళకి ఈ యొక్క పేద బడుగు బలహీన వర్గాలే కాకుండా ఉన్నతమైనటువంటి వర్గాలు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తే అక్కడే ఫుడ్ తినేటువంటి ఫెసిలిటీ ప్రభుత్వాలు కల్పిస్తూ వస్తున్నాయి. అది వైఎస్ఆర్ కావచ్చు, టీడీపీ కావచ్చు, ఇంకొక పార్టీ ఇంకొక పార్టీ కావచ్చు. అయితే ఈ యొక్క మధ్యాహ్న భోజన పథకంలో ప్రతిరోజు కూడా ఒక గుడ్డు ఇచ్చేటువంటి విధానం అమలు చేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఈ యొక్క గుడ్డు కూడా పరిణా పరిమాణం అంటే అంగన్వాడీ దానిలో కావచ్చు, లేకుంటే ఈ స్కూళ్ళలో కావచ్చు, కాంట్రాక్టర్లు ఏం చేస్తున్నారు అంటే మార్కెట్లో దొరికే గుడ్డు అరవై నుండి అరవై ఐదు గ్రాములు ఉంటుంది. కానీ ఈ స్కూళ్ళకు I ICDS ఏదైతే అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయో వాటికి కేవలం ఒక ముప్పై ముప్పై ఐదు గ్రాముల గుడ్డును మాత్రమే వాళ్ళు సప్లై చేయడం జరుగుతూ ఉంది. తర్వాత మనం చెప్పుకుంటున్నట్లు వెల్దుర్తి మండలం చెరుకులపాడు అనేటువంటి గ్రామం ఒక సెన్సిటివ్ విలేజ్. ఆ విలేజ్ ఒక ప్రముఖమైనటువంటి ఫ్యాక్షన్ విలేజ్ కూడా. ఆ గ్రామంలో దాదాపు రెండు వందల ముప్పై ఐదు మంది స్ట్రెంత్ స్కూల్లో ఉంటారు. మధ్యాహ్న భోజన పథకాన్ని ఆ స్కూల్లో అమలు చేస్తూ ఉన్నారు. అయితే అక్కడ ఫుడ్ సరిగ్గా లేదనేటువంటి ఉద్దేశంతో దాదాపు మనం కూడా చెరుకులపాడుని సందర్శించినప్పుడు కొంతమంది ఇక్కడ ఫుడ్ సరిగ్గా లేదు సార్, మేము ఇంటికి పోయి తినొస్తున్నాం అని చెప్పి దాదాపుగా దానిలో ఆ స్కూల్లో ఉన్నటువంటి సగానికి సగం మంది ఇంటికి పోయి అన్నం తిని వచ్చేటువంటి పరిస్థితి. అదే మన పిఎం నైన్ న్యూస్ అక్కడికి సందర్శించినప్పుడు ఓహో విలేకరులు వచ్చినారు అని చెప్పి దానికి అందరినీ లోపలికి పిలిచి గే గేట్లు వేసినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. తర్వాత ఆ యొక్క మళ్ళీ వాళ్ళకి ప్లేట్లు ఉండవు కదా, మళ్ళీ లోపల పోయి మనం పరిశీలిస్తే అప్పుడేమైతా ఉంది, ఎమ్మడే ఒక్కొక్క ప్లేట్లో ఒక ఐదారు మందిని కూర్చోబెట్టి ఆ దానిలో భోజనం చేపిస్తున్నారు. లేదు సార్, మా ఒక ఆ యొక్క స్కూల్లో ఉన్నటువంటి అధ్యాపకుల వారిని అడిగితే లేదు అన్నం బాగుంటుంది, వాళ్ళే తినక తినకుండా ఇంటికి పోతున్నారు సార్ అని. అక్కడ మనకు వచ్చిన కంప్లైంట్ ఏంటంటే మురిగిపోయిన గుడ్లు కూడా వస్తున్నాయని, తర్వాత సైజు తక్కువ, అంటే సైజు తక్కువ అనేటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటిది అనుకో, కానీ ఫుడ్ సెక్షన్ బాగలేదు అనేటువంటి ఉద్దేశంతో సగం మంది దాదాపుగా గ్రామంలో పోయి వాళ్ళ ఇండ్లలో భోంచేసి వస్తున్నటువంటి సంఘటన మన మన పిఎం నైన్ న్యూస్ దృష్టికి రావడం జరిగింది. కానీ ఇరెగ్యులేటెడ్గా అక్కడ ఉన్నటువంటి అధ్యాపకులు ఇరె ఇరెగ్యులేటెడ్గా అంటే సోనా బియ్యం ఎక్కడ అందిస్తలేదుగా, లేదు ఇక్కడ మంచి సోనా బియ్యం పెడుతున్నాం మేము అంటే ఏదో లేక వాళ్ళే తినకుండా ఇంటికి వెళ్ళిపోతున్నారు, కొంతమంది పోతున్నారు అంటే ఇర్రెగ్యులేటెడ్ సమాధానం చెప్పడం. తర్వాత అది అట్లా ఉంటే ఎంఈఓ అనేటువంటి అధికారి ఒకరు ఉంటారు. అసలు ఆ ఎంఈఓ ఎప్పుడు వస్తూ ఉన్నారో ఎప్పుడు పోతా ఉన్నారో లేరు. దాదాపుగా ఇప్పుడు వెల్దుర్తి మండలానికి ఒక లేడీ అనుకుంటా. ఆ ఎంఈఓ పర్యవేక్షణ అసలు శూన్యం. అసలు ఏం జరుగుతూ ఉంది, ఏ స్కూల్లో ఏం జరుగుతూ ఉంది అనేది అసలు ఒక వారానికి మూడు నాలుగు రోజులు కూడా ఎంఈఓ గారు వస్తున్నటువంటి ఎప్పుడన్నా పోయి చూడు ఎంఈఓ ఆఫీస్ బంద్, ఎంఈఓ ఆఫీస్ తాళం. ఈ రకంగా అంటే ఇది దీనిపైన ఖచ్చితంగా వెల్దుర్తి మండలం పైన ఏదైతే జిల్లా ఉన్నతాధికారి ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా దృష్టి సారించాలి. తర్వాత లేదంటే బడులకి దాదాపు పోయిన గత ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, బడులకు విద్యార్థి విద్యార్థిని విద్యార్థుల పైన ఫోకస్ పెట్టి ఈ యొక్క ఉత్తీర్ణత శాతం ఏదైతే చదువు మీద ఉత్తీర్ణ శాతం పెంచాలి. తర్వాత జీరో అంటే చదువు లేనటువంటి వాళ్ళు అసలు ఎవరు ఉండకూడదు, అందరూ కూడా ఎడ్యుకేటెడ్ కావాలి, అందరూ చదువుకున్నటువంటి కావాలి, వాళ్ళు కావాలనేటువంటి దృఢ నిశ్చయంతో ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా కూడా ఈ యొక్క చెరుకులపాడు గ్రామం పైన దృష్టి పెట్టి ఇలాంటివి జరగకుండా, అంతేకాకుండా మండలంలో మొత్తం ఉన్నతాధికారులు ఒక కమిటీగా తయారై ప్రతి ఒక్క స్కూల్ని సందర్శిస్తే బాగుంటుందని చెప్పేసి వెల్దుర్తి గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు. అదే విధంగా చెట్లపాడు గ్రామ ప్రజలు కోరుతూ ఉన్నారు. Eswar Reddy, P M nine news next ఎపిసోడ్లో ఈ యొక్క వెల్దుర్తి మండలంలో జరిగే ఇసుక మాఫియా, ఇసుక ఏ రకంగా గత ప్రభుత్వంలో ఏ రకంగా చేసినారు, మళ్ళీ తర్వాత వీళ్ళు కూడా చంద్రబాబు నాయుడు ఇసుక ఫ్రీ అంటున్నారు, కానీ ఇసుక మాఫియా పట్ట పగులే తోలుతా ఉన్నటువంటి దాఖలాలు మనం విత్ ఎవిడెన్స్తో రేపటి సంచికలో ప్రస్తావిస్తాం. చూస్తూనే ఉండండి పిఎం నైన్ న్యూస్. మీ ఈశ్వరెడ్డి.